తోటి స్వీట్ అయితే చేయబోతున్నాము. అంటే నేను చేయట్లేదు, మా మమ్మీ చేస్తుంది. Coconut Sweet అంటారు దాన్ని, అంటే మన తెలుగులో కొబ్బరి స్వీట్ అని మనమే పెట్టినాము.
అరే మీ ఇద్దరు నాకు స్పాట్ డిసైడ్ చేస్తున్నారా?
అయితే ఇంట్లో హోమ్ మేడ్ స్వీట్ అయితే చేస్తున్నాము.
కొబ్బరితో కొబ్బరి బెల్లంతో స్వీట్ చేస్తున్నాను.
నీవే నా పక్కనుంటే చా
మమ్మీ బిజీ అయిపోయింది. ఆహా, వాసన మాత్రం గీ నెయ్యితోటి మస్తు వస్తుంది. Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. So ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు, కొబ్బరితోటి స్వీట్ అయితే చేయబోతున్నాము. అంటే నేను చేయట్లేదు, మా మమ్మీ చేస్తుంది. అది మా ఇంట్లో మా డాడీకి, నాకు, మా అన్నకి, మా మమ్మీ అందరికి ఇష్టము ఆ స్వీట్. Coconut Sweet అంటారు దాన్ని, అంటే మన తెలుగులో కొబ్బరి స్వీట్ అని మనమే పెట్టినాము.
అరే మీ ఇద్దరు నాకు స్పాట్ డిసైడ్ చేస్తున్నారా?
సో అది అది పక్కా స్వీట్ హౌస్లో ప్రతి దగ్గర దొరుకుతుంది. మనమైతే ఇంట్లో హోమ్ మేడ్ స్వీట్ అయితే చేస్తున్నాము. మా మమ్మీ చేయబోతుంది ఇప్పుడు. ఏమేమి ఉంటాయో మా మమ్మీ చెప్తుంది. సో మీరు వీడియో ఖచ్చితంగా చూడండి. మీరు పాత వీడియోలు అన్నీ సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. చలో వీడియో మొత్తం చూసేయండి. సో ఇక మా మమ్మీ అయితే, మమ్మీ
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి కొబ్బరితో కొబ్బరి బెల్లంతో స్వీట్ చేస్తున్నాను.
నీవే నా పక్కనుంటే చా
అందరికి ఇష్టమైంది మా ఇంట్లో, మీకు కూడా యూస్ అవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు, కొత్తగా మ్యారేజ్ చేసుకునే వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి కూడా కొంచెం యూస్ అవుతుందని ఈరోజు మా ఇంట్లో టేస్టీ టేస్టీ కొబ్బరితో కొబ్బరి ఉండలు చేస్తాను.
సో ఇన్ని టోటల్ ఎన్ని?
బెల్లం కొబ్బరి ఉండలు
One two three four five one two three four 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 కొబ్బరికాయలు మొత్తం చేసుకున్నాం.
చెప్పలు
ఇప్పుడు ఏం చేయాలా?
ఇవన్నీ కట్ చేసి మంచిగా మిక్సీ వేసి బెల్లంతో తయారు చేస్తాను. అన్న చేసే విధానం చూపిస్తాను, చూసేయండి.
ఇప్పుడైతే ఇగో ఇట్లా ఇట్లా పీసెస్లా.
ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలి, ముక్కలు ముక్కలుగా.
ఆహా
దీన్ని తురిమి కూడా చేస్తారు, మళ్ళా ప్లస్ తురిమి చేస్తారు, ప్లస్ మళ్ళీ మిక్సీతో కూడా వేసుకోవచ్చు.
ఆహా.
ఈ కొబ్బరికాయని ఇట్లా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి దాని తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలా. ఇప్పుడు మా అమ్మ అయితే కటింగ్ అయితే చేస్తుంది చిన్న చిన్న పీసెస్గా.
సో మా అమ్మ అయితే కటింగ్ అయితే చేసుకుంది కదా కొబ్బరికాయలది. సో ఇప్పుడు నెక్స్ట్ అది అయితే మా అమ్మ మిక్సీకి పెడుతుంది.
మొత్తం కట్ చేశాక ఇన్ని అయినాయి గిన్నెకైతే నాలుగు చిప్పలు అనమాట. ఇదేమో గిన్నె నిండా బెల్లం. ఇప్పుడు మిక్సీ పడదాం.
కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మిక్సీ గిన్నెలు కూడా తిరగాలి కదా, కొంచెం కొంచెంగా వేసుకొని.
సో మొత్తానికి మా మమ్మీ అయితే కొబ్బరిది స్వీట్ చేస్తుంది. సో అట్లా పెట్టేసుకుంటే సో ఈ టైప్లో రావాలా, మరీ ఎక్కువ మిక్సీ కాకుండా పిండి ఇట్లా ఇట్లా పొడి పొడి ఆడుతూ ఉంటే మంచిగా ఉంటుంది. ఏమంటావు మమ్మీ?
అవును.
సో ఇప్పుడు ఇట్లా మొత్తం అన్నీ వేసుకోవాలా ఇట్లా. దాని తర్వాత నెక్స్ట్ ఏందో ప్రాసెస్ చూపిస్తాం. ఏమంటావు మమ్మీ?
అవును.
పేస్ట్ కాకుండా ఇట్లా పొడి పొడి టైప్ చేసుకోవాలా. దాని తర్వాత ఇగో ఇది అయితే బెల్లము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు గ్యాస్ మీద అయితే పెట్టాలా. ఇక మమ్మీ పెట్టకుండా మమ్మీ ఇటు ఇటు అసలుకి మమ్మీ బిజీ అయిపోయింది.
బిజీ ఏం లేదు నాన్న, చేస్తున్నాను. ఇట్లా బాండీ పెట్టుకొని
దాని తర్వాత ఏం చేయాలి? దాని తర్వాత
కొంచెం గీ వేసుకొని నెయ్యి నెయ్యి వేసుకొని
ఇప్పుడు ఏం వేస్తున్నావు మమ్మీ?
బటర్ కొంచెం వేసుకుంటే బాగుంటుంది. బటర్ వేసి కొబ్బరి కొంచెం వేయించాలి,
చెయ్యి చెయ్యి.
పచ్చి వాసన పోయేలాగా వేయించుకోవాలి కొబ్బరి. ఇది బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలన్నమాట.
సో ఇట్లా ఎప్పుడైనా మీ ఇంట్లో ట్రై చేసి ఉంటే కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇక మా అమ్మ అయితే ఇప్పుడు చేస్తుంది, మనమైతే తినాలా. అది ఇంకా కొంచెం టైం పడుతుంది. మొత్తం ఏ ఏ ప్రాసెస్ ఏందేందో మీకు చూపిస్తాను ఖచ్చితంగా. ఒకవేళ మీరు చే ట్రై చేయకపోయి ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇదైతే మొత్తం కొంచెం ఫ్రై అయితే చేసుకుంది మా మమ్మీ, అయిపోయింది పచ్చి వాసన పోవడానికి. సో ఇప్పుడు నెక్స్ట్ ఇగో ఈ గ్యాస్ మీద
గిన్నె గిన్నె పెట్టుకుని
ఇప్పుడు ఈ గిన్నె పెట్టి ఈ గిన్నెలో ఇప్పుడు ఏమి
బెల్లం బెల్లం వేస్తున్నా గిన్నెలో. పాకంకి కొంచెం వాటర్ పోసి పెడితే తర్వాత దాంట్లో వేసేసుకోవచ్చు బెల్లం.
సరే.
కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. పాకం రాగానే కరిగించాలి.
ఇప్పుడు ఇది మొత్తము లిక్విడ్ లిక్విడ్లో అయిపోయి అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూపిస్తాను. సో ఈ బెల్లం అయితే మొత్తానికి లిక్విడ్ లిక్విడ్ అయితే అయిపోయింది. అంటే అది గడ్డలు గడ్డలు ఉండే కదా, హీట్ వేడి చేసినప్పుడు అయితే లిక్విడ్లోకి అవుతుంది. ఈ కొబ్బరి అయితే కొంచెం ఫ్రై చేసుకున్నాం కదా, కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయింది అప్పుడే. ఇప్పుడు నెక్స్ట్ ఇక మమ్మీ చెప్తుంది.
మమ్మీ అయిపోయింది అది, ఇంకా టైం పడుతుందా?
కొంచెం ఒక ఐదు నిమిషాలు కరిగిపోతే మొత్తం
సో ఫైనల్గా అయితే బెల్లం అనేది ఇట్లా లిక్విడ్లోకి అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ మమ్మీ ఇప్పుడు దీంట్లో దీంట్లో పోస్తుంది, అంటే వడగడుతుంది, ఎందుకంటే దాంట్లో డస్ట్ ఏమైనా ఉంటే పడకుండా. సో మమ్మీ అయితే మొత్తం అట్లా సెగ్ వేసే మమ్మీ మొత్తం వేసే. దీంట్లో అయితే మమ్మీ వేసుకుంది.
అడుగున డస్ట్ అంతా తీసి ఆ డస్ట్ అంతా పోయిన తర్వాత ఇది మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే యాలకుల పొడి చల్లుకొని ఇట్లా టేస్ట్ కోసం కొంచెం వేసుకుంటే ఫైనల్గా అయిపోయినట్టు. ఇది
సో ఇదైతే ఫైనల్గా అయితే అయిపోయింది. మొత్తం అయిపోయిన తర్వాత ఈ కలర్లో వస్తుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్న తర్వాత గ్యాస్ మీద. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటిదంటే ప్రాసెస్, తీసుకొని లడ్డూలు లడ్డూలు టైపు ఉండలు చేసుకోవాలా. ఇంకా మా మమ్మీ అయితే ఇప్పుడు తిప్పుతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మా మమ్మీ నెక్స్ట్ ఏంది ఉండాలా ఇప్పుడు చేసేది?
లడ్డూలు చుట్టుకోవాలి. ఇవి రెండు నెలల వరకు నిలవ ఉంటాయి, చక్కగా టేస్టీగా కూడా ఉంటాయి.
ఆహా, అది సంగతి. ఇప్పుడు నెక్స్ట్ అయితే లడ్డు ఎట్లా చేస్తారో అది ఉండాలో చూపిస్తాము. సో ఫైనల్గా అయితే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. అంటే గ్యాస్ నుంచి తీసేసినాము. ఇప్పుడు లడ్డు అంటే ఉండలు టైప్ చేసుకోవాలా, అది చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు వేడిలో ఉంది కదా, వేడిలో చేసుకుంటేనే ఉండలు వస్తాయి, చల్లారితే మళ్ళీ రావు.
మంచి
సో ఇప్పుడు మా అమ్మ అయితే చేస్తుంది ఆ ఉండలు.
ఇది బాగా వేడి మీద ఉంది నాన్న, ఇది వేడి మీద చుడితేనే ఉండలు అయితే వస్తాయి అన్నమాట, లేకపోతే రావు. ఇదిగో చూడు, ఇట్లా కాస్త చేతికి నెయ్యి అంటించుకొని ఇదిగో ఇట్లా ఉండలు ఇట్లా ఈ సైజు చాలా టేస్టీగా ఉంటాయి. ఉండలు ఇట్లా చుట్టుకోవాలి, వేడి వేడి మీద అయితేనే వస్తాయి ఇవి మంచిగా. చెయ్యి అంతా కాలుతుంటుంది.
అయిపోయింది ఉండ.
ఇదిగో ఇట్లా వస్తాయి.
సో ఇగో ఈ టైప్ ఈ టైప్లో వస్తాయి. సో దాని మీద మనం జీడిపప్పు అయినా పెట్టుకోవచ్చు, బాదం పప్పు ఏదో ఒకటి పెట్టుకోవచ్చు.
ఇదిగో మళ్ళీ నెయ్యి ఇట్లా అని ఇక వేడి మీద ఇట్లా లడ్డూలు చేయి కాలినా పర్లా, లడ్డూలు రావాలంటే వేడి మీద వే.
వేడి వేడి మీద చేయాలా. సో ఇప్పుడు మా అమ్మ అయితే వేడి మీద చేస్తుంది, చల్లారితే రాదంటావు అంతే కదా మమ్మీ?
అవును,
సో ఇదైతే ఇగో ఇట్లా ఒకటి రెండు చుట్టుకున్నాము. మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను ఎట్లా వస్తాయో. ఇట్లా ఆల్మోస్ట్ ఇట్లా అయిపోయింది ఉండలు. ఇట్లా ఇట్లా లడ్డు లెక్క చేసుకోవాలా. అది చాలా వేడిగా ఉంది కదా, మమ్మీ మమ్మీ చేతులు అయితే కాలుతున్నాయి.
చెయ్యి ఎంత వేడిగా చూడు కాలుతుంది.
సో ఇది వేడి మీద చేసుకోవాలా, లేకపోతే చల్లారితే అది కాదు. సో ఇది ఆంధ్రాలో ఏమంటారు మమ్మీ?
కొబ్బరి లౌజులు అంటారు, ఆంధ్రాలో అయితే కొబ్బరి లౌజులు అంటారు, తెలంగాణలో అయితే కొబ్బరి ఉండలు అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. నేను చేసే ప్రాసెస్ ప్రకారం చేస్తే మీకు చాలా టేస్టీగా ఉంటాయి. రెండు నెలల వరకు కూడా నిలవ ఉంటాయి ఇవి.
మమ్మీ ఫైనల్గా
ఫైనల్ ఇలా అయిపోయినాయి, చాలా టేస్ట్ ఉంటాయి. చక్కెరతో కాదు కదా, బెల్లంతో ఎన్నైనా తినొచ్చు. ఎలా ఉన్నాయో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. టేస్ట్ అయితే మనీష్ చూసి చెప్తాడు.
సో ఇక మమ్మీ చేసింది అయితే ఈ లడ్డూలు. సో ఆహా, వాసన మాత్రం గీ నెయ్యితోటి మస్తు వస్తుంది. ఇది చక్కెరతోటి కాదు చేసింది, ఇది బెల్లంతో కాబట్టి తినొచ్చు, ఇది మంచిదే, హెల్తీ. సో ఇది ఆంధ్రాలో తెలంగాణలో మంచిగా చేసుకుంటారు. మనమైతే ట్రై చేద్దాము. టేస్ట్ ఎట్లనా మనం తిన్నాము, మస్తు ఉంటుంది. కానీ మస్తు అంటే మస్తు ఉంటుంది. మీరు ఇంట్లో ట్రై చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మా మమ్మీ కూడా తింటుంది ఇప్పుడు. ఇప్పుడైతే ఇక మా మమ్మీ అయితే టేస్ట్ చేయబోతుంది స్వీటు. సో మమ్మీ, నువ్వు చేసిన స్వీట్ నువ్వే టేస్ట్ చేస్తావు.
చాలా బాగుంటాయి నాన్న. సూపర్, అంత నెయ్యే.
<laughs>
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకైతే ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Telugu Vlogger Manish.
So ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వ్యూవర్స్ ఎవరెవరు చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మీ ఏమంటావు?
అవును, సబ్స్క్రైబ్ చేసుకోండి Telugu Vlogger Manish.
సో అది సంగతి. ఇంకా కొత్త కొత్త వీడియోస్ తోటి అయితే వస్తాము. చలో, అంతవరకు అయితే బాయ్ బాయ్.